dhanasurasiలో జన్మించిన వారికి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున గురువు ఆరో స్థానంలోంచి ఏడో స్థానంలోకి రాబోవడం వలన dhanasurasiలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా వరకు ముఖ్యంగా మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ కుదరట్లేదు, మ్యారేజ్కి చాలా అడ్డంకులు వస్తున్నాయి అనుకున్న వాళ్ళందరికీ కూడా మ్యారేజ్ తప్పకుండా ఆ అడ్డంకులన్నీ దాటుకుని మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంది. పునర్వివాహాలు అన్ని రకాలుగా మ్యారేజ్ లైఫ్కి సంబంధించిన డిస్టర్బెన్స్లు కూడా ఈ వన్ ఇయర్లో తెరపడబోతుంది. నెక్స్ట్ ఎవరికైతే మన విషెస్, హోప్స్ ఇవేమి నెరవేరు, ఏ పని అవ్వట్లేదు, ప్రతి హార్డ్గా ఉంటుంది అనుకున్న dhanasurasi వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ వన్ ఇయర్ కూడా గురువు మార్పు వల్ల రాబోతున్నాయి. దీంతో పాటు మనకి డిస్టర్బెన్స్ అనమాట, సొంత వాళ్ళతో, అన్నదమ్ములు, బాబాయిలు, వీళ్ళతో ఆస్తి తగాదాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా ఫ్రెండ్స్తో ఇవన్నీ కూడా కొంతవరకు అవి ఎలాంటి పొలిటికల్గా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, బిజినెస్గా కానివ్వండి, ఇలాంటి ఇష్యూస్ అన్నిటికి సంబంధించి మంచి రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయి. ముఖ్యంగా మీ వరకు మనశ్శాంతి, ప్రశాంతత, కంఫర్ట్ జోన్లోకి ఈ వన్ ఇయర్ dhanasurasi వాళ్ళు వెళ్ళబోతున్నారు. ఆ గురువు మార్పు ప్రభావం ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువు గారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువు గారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న dhanasurasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో dhanasurasiలో జన్మించిన వారికి సంబంధించి గురుగ్రహం ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి సంవత్సర కాలం తీసుకుంటుందన్నమాట. అలాంటి గురువు మే పద్నాలుగున వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి రాబోతున్నాడు. అంటే ధనుసు రాశి వారికి గత సంవత్సరంగా ఆరో స్థానంలో ఉన్న గురువు ఏడో స్థానంలోకి రాబోతున్నాడు. ఆరో స్థానంలో గురువు మంచి ఫలితాలు ఇవ్వడు, ఏడో స్థానంలో గురువు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. ఆరో స్థానంలో ఉన్న గురువు మంచి ఫలితాలు ఇవ్వడు అంటే ఏమి ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే డే టు డే లైఫ్ని హార్డ్ చేస్తాడు. ఆరో స్థానం అంటే మన ప్రతిరోజు జీవితం చాలా చిరాగ్గా ఉండడం అనమాట. గురువు అంటే శుభకారకుడు. గురువు బాగుంటే మనకి మనం ఎండలో ఉన్నా లేకపోతే డబ్బులు లేకపోయినా చాలా హ్యాపీగానే ఉంటాం, కంఫర్ట్గానే ఉంటాం అనమాట. గురువు అంటే కంఫర్ట్ అనమాట. కొంత కొంతకాలంగా శుభం లేకపోవడం, ఏ పని అవ్వకపోవడం, ప్రతి చిరాకు, డే టు డే లైఫ్ చాలా హార్డ్గా ఈరోజు నైట్ నుంచి మళ్ళీ రేపు మార్నింగ్కి వెళ్ళడానికి చాలా సమస్యలతో బుర్ర నిండా పెట్టుకుని మార్నింగ్ లేవడం, ఈరోజు ఇవన్నీ తీరతాయా లేవా, ఇలాంటి ఇబ్బందుల నుండి ధనుసు రాశి వారు తప్పకుండా బయటపడుతున్నారు. ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే గురువు మీకు సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో ఉండి మీ లాభాన్ని, మీ రాశిని, అలాగే మీ తృతీయాన్ని చూస్తున్నాడు. సప్తమంలో గురువు ఉండడం వలన ఎవరైతే వివాహం కోసం గత కొన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా వివాహం టక్కన ఈ సంవత్సరంలో సెట్ అవబోతుంది. ఈ సంవత్సరంలో మ్యారేజ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు కూడా ఈ సంవత్సరంలో ప్లాన్ చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది. ఖచ్చితంగా గురువు బలం ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకోవడం, అది కూడా సప్తమంలో గురువు ఉన్నప్పుడు, అంటే మీకు వయసు వస్తేనే, పదేళ్ళ పిల్లడికో లేకపోతే అలా చేయమనం కదా, వయసు వచ్చి మ్యారేజ్కి రెడీగా ఉన్నాం, మ్యారేజ్ ఎప్పుడు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది రైట్ టైం అనమాట. ఇంకా అలాగే ఎవరైనా సరే బిజినెస్ లేదన్నా మార్పు చేయాలనుకున్న, ఉద్యోగంలోంచి వ్యాపారం, వ్యాపారంలోంచి ఉద్యోగం, ఇలాంటి మార్పులు చేసుకోవడానికి కూడా గురుబలం బాగుంది కాబట్టి ఇది చాలా చాలా మంచి టైం అనమాట. ఇక దీంతో పాటు రాశిని కూడా గురువు చూడడం వలన చాలా వరకు ఏంటంటే ఇటువరకు క్రిటికల్ ప్రాబ్లమ్స్, చిరాకులు ఇవన్నీ వచ్చినాయి. ఈ అవ్వక ఈ వీటి జోలికి నేను వెళ్ళినా అనవసరం, ఇక్కడ నా పని నేను చేసుకుంటాను, ఇలా మీరు ఏవైతే వాయిదా వేస్తారో వాటిలన్నింటినీ మళ్ళీ ఒకసారి కదపండి. మే పద్నాలుగు తర్వాత అంటే మే ఎండింగ్ కన్నా కదపండి. ఏవైతే అన్సాల్వబుల్గా ఉండిపోయినాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ప్రతి పని కూడా మీకు ఫేవర్గా మారుతుంది. చాలా వరకు మీ ఎబిలిటీకి మీరు ఎంత పోరాడగలరో, మీకు ఎంత బలం ఉందో, మీకు ఎంత శక్తి ఉందో అదంతా ఉపయోగించి పోరాడండి. ఎంత పెద్ద సమస్య అయినా సరే మీ భగవంతుడి దయ వల్ల, గురువు అనుగ్రహం వల్ల చాలా వరకు తీరిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటి విషయం తెలుసుకోవాలి మనం ఏంటంటే దశ సపోర్ట్ కూడా తీసుకోవాలి. ఏ దశ జరుగుతుందో ఆ దశానాథుడి యొక్క మంత్రాన్ని ఆ గ్రహానికి సంబంధించిన రోజున కనీసం ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేలు చదువుకుంటూ వారానికి ఒకసారి చేసుకుంటూ ఈ ఫైట్ చేస్తే, గురుబలం వచ్చినప్పుడు ఫైట్ చేస్తే దశ సపోర్ట్ కూడా ఎప్పుడు కావాలన్నమాట. దశ బాగుండి ఈ గురుబలం కాడ వస్తే రెండిట్ల వల్ల చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు లాభస్థానాన్ని గురువు చూడడం అనేది చాలా చాలా మంచిది. లాభస్థానం అంటే గెయిన్స్ అనమాట. అంటే ఈ జాబ్లో ఇన్కమ్ పెరగడం కానివ్వండి, లేకపోతే బిజినెస్లో రొటేషన్ కానివ్వండి, లేకపోతే సర్క్యులేషన్ కానివ్వండి, అన్నీ పెరుగుతాయి, గుర్తింపు పెరుగుతాయి, మీ డిజైర్స్, హోప్స్, విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
అన్ని రకాలుగా కూడా అందరి సపోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. dhanasurasi వారికి చాలా గుడ్ టైము. అన్ని రకాలుగా మీరు ఊహించని అద్భుతమైన ఫలితాలు ఈ సంవత్సరంలో పొందుతారు. నాకు గురుబలం ఉంది, ఏది రావట్లేదు, మీరు ఎలాగే చెప్తారనుకున్న వాళ్ళు దశ సపోర్ట్ తీసుకోండి. ఏ దశ నడుస్తుందో ఆ దశ బలం పెంచుకోండి. ఆ దశకు సంబంధించిన గ్రహం యొక్క ఆరాధన బాగా పెంచండి. దానివల్ల ఈ గురుబలం కూడా కనిపిస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. అనుకోని మార్పులు అనేవి ఈ సంవత్సరంలో చూస్తారు. అయితే ఏంటంటే భయాలు, ఆందోళనలు, ఏంటంటే మూడు నాలుగు స్థానాల్లో రాహువు మూడులో ఉంటున్నాడు, శని నాలుగులో ఉన్నాడు, ఇలాంటివి ఉన్నా సరే అవన్నీ ప్రాబ్లమ్స్ కాదనమాట. ఖచ్చితంగా అవన్నీ వరకు చాలా వరకు కూడా మిమ్మల్ని పెద్దగా అణచలేమన్నమాట. ఎందుకంటే గురుబలం ముందు అవన్నీ చాలా చిన్న చిన్నవి అనమాట. అంటే వాళ్ళు ఏమన్నా కొంత మనశ్శాంతి లేకుండా చేయడం, కొంత మిమ్మల్ని స్ట్రగుల్గా ఫీల్ అయ్యేలా చేయడం తప్ప ఫైనల్గా అవుట్పుట్ అనేది మీకు తెచ్చేది మాత్రం గురువే అనమాట. అంటే మీరు పోరాడి పోరాడిన తర్వాత చివరి నిమిషంలో మనకు అది ఫేవర్గా మారుతుందంటే అది గురుబలం ఉన్నప్పుడే. కాబట్టి ఈ సంవత్సరంలో అలాంటి చక్కటి ఫలితాలు మీకు రాబోతున్నాయి. భయపడకుండా, అది ఎడ్యుకేషనల్ పర్పస్ కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, భార్యాభర్తల విషయాలు కావచ్చు, ఏవైనా సరే అన్నీ కూడా క్లియర్ చేసుకోండి. అవి కోర్టు కేసులు కావచ్చు, ఏదైనా సరే అవన్నీ క్లియర్ అవుతాయి, చాలా చక్కగా ఉంటారు. ముఖ్యంగా రిలేషన్షిప్స్ అనమాట. అంటే తృతీయం అనగానే ఏంటంటే కమ్యూనికేషను, మనం అప్పుడు దాకా ఉన్న వాళ్ళతో గొడవలు, ఫ్రెండ్స్ కావచ్చు, చుట్టాలు కావచ్చు, బంధువులు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, వీళ్ళతో గతంలో ఉన్న గొడవలు తొలగిపోతాయి. ఒకవేళ ఇంటెన్షనల్గా మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టినా వాళ్ళు కూడా పక్కకు పోతారు. అన్ని రకాలుగా కూడా మీ తెలివితేటలు అన్నీ కూడా తృతీయం మీద గురువు యొక్క దృష్టి ఉన్నప్పుడు మన తెలివితేటలు పనిచేస్తాయి. మన విల్ పవర్తో, తెలివితేటలతో మనం ఎంత ఫైట్ చేస్తే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద dhanasurasi వారికి సంవత్సరం పాటు గురుబలం చక్కగా ఉంది. అయితే నేను ఒక ఐదు దశలు అంతర్దశలు ఎప్పుడూ చెప్తాను కదా, వీళ్ళకి మాత్రం ఇంకా ఎక్కువ హార్డ్గా ఉండకూడదంటే ఈ దశలకు సంబంధించిన రెమెడీస్ చేసుకుంటేనే గురుబలం వచ్చే అవకాశం ఉంటుంది. రాహులో రాహు, రాహులో శని, శనిలో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు, రాహులో శుక్రుడు, శుక్రుడిలో రాహు. ఏ దశలో అయినా సరే రాహు యొక్క అంతర్దశ ఉన్నవాళ్ళు కొంతవరకు మేము ఎంత వీడియోల్లో మీకు ఈ సంవత్సరం బాగుందన్నా సరే ఆ రిజల్ట్స్ అనేవి చూసే అవకాశం తక్కువగా ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా దశకు సంబంధించి ఆరాధన చేసుకున్నప్పుడే ఈ సపోర్ట్ అనేది చక్కగా వచ్చి ఇంకా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా గురువుకి రెమెడీస్ ఏం అక్కర్లేదు. కానీ గురువు ఒకవేళ మీకు జాతకంలో గురువు రాహుతోనూ కేతుతోనూ దగ్గరగా కలిసి రవితోనూ కలిసి కంబస్ట్ అయిపోయి గురుబలం వ్యక్తిగత జాతకంలో లేకపోతే ఇది కరెక్ట్గా రావాలంటే ఒక తొమ్మిది గురువారాలు శనగలు, కేజీంపావు శనగలు దానం ఇవ్వడం వలన గురుబలం పెరుగుతుంది. తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకైనా డౌట్స్ కానీ గురుబలం గురించి, ఈ టైంలో ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, మీకు నాకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ గురుబలం ఎలా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాసిబిలిటీ ఉన్నంత వరకు కూడా మీకు మేము రిప్లై ఇచ్చే అవకాశం ఉంటుంది.